అదే నేను మర్చిపోయి మర్చిపోయి అది కూడా ఏంది సమాధి చేసేది నాకు అర్థం కాల. పొలిటికల్ విమర్శ చేస్తే ఆయన సమాధానం సమాధి చేసేస్తాడు మమ్మల్ని అందరినీ కూడా. సమా ఏంది నాకు అర్థం కాల, ఏంది సమాధి చేసేది? మీరు ఎవరిని సమాధి చేస్తారు? ఇదేనా దాని? నువ్వు నువ్వు రౌడీవా? జగన్మోహన్ రెడ్డి గారి విలను, దుర్మార్గుడు, క్రిమినల్ అంటున్నావు. నీకన్నా వైట్ కాలర్ క్రిమినల్ ఎవరున్నారు చెప్పు? నువ్వు వైట్ కాలర్ క్రిమినల్ని కాపాడేటటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావు తప్ప అందరినీ అమరావతి సమాధి చెయ్యాలి, అమరావతిలోనే సమా మునిగిపోయిందన్న ప్రతిపక్ష నేత విష విష ప్రచారం సీఎం చంద్రబాబు. నీళ్లు మునిగిందంటే నీ ఇంట్లో పాతేస్తావు మమ్మల్ని చెప్పు. నీళ్లు మునిగిందిగా, అమరావతి మునిగింది అన్నారు, అమరావతిలో నీళ్లు వచ్చినాయి అన్నారు. అంటే కరగట తెగిరాలా, అక్కడ వాటర్ ఎటు పోలేక లోతట్టు ప్రాంతం అవటం లెవెల్స్ పెరిగాయి, ఇది ఫ్యాక్ట్. మునగటం అంటే కృష్ణానది తెగి మునగటం కాదు, లేదా మున్నేరు వాగో లేకపోతే ఇంకొక వాగో వచ్చి నీ మీద పట్టం కాదు. నీకు నీళ్లు వెళ్లే డ్రైన్ సిస్టమ్ సరిగా లేక లోతట్టు ప్రాంతం అవటం వల్ల మునిగిందని చెప్పారు. వాస్తవం పత్రికల్లో కూడా వచ్చింది. దానికి మమ్మల్ని పాతేస్తాము, సమాధి చేస్తామని చేయనైనా సమాధి చేయి మమ్మల్ని, అక్కడే ఏం అభ్యంతరం ఏం లేదు. ఎవరిని ఎవరు సమాధి చేస్తారు ప్రజాస్వామ్య దేశంలో మనం చెప్పాల్సిన అవసరం లేదు. సమాధుల గురించి వాటి గురించి మాట్లాడేటువంటి పరిస్థితుల్లోకి మీరు రావడం చాలా దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఓకే,
సార్, హెవీ రైన్స్తో వాటర్ నిలబడితే దాన్ని మునిగిపోయిందని ఎట్లా అంటారు?
నో నో నేను అనేది ఏంటంటే
మామూలుగా వన్ ఫిఫ్టీ ఎంఎం పైన కురిస్తే వాటర్ రోడ్ల మీదనే స్టాక్ అయిపోతుంది.
నో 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 నేను అనేది ఏంటంటే
కడప లాంటి నదీ తీరం లేని కడప లాంటి నగరంలో కూడా వరదలు వచ్చి ఇల్లు మునిగాయి.
నేను ఇక్కడ ఈ కాంటెస్ట్లో చెప్పేది ఏంటంటే వర్షం విపరీతంగా రావడం వలన లోతట్టు ప్రాంతాలు మునుగుతాయి, అంతే కదా. హయ్యర్ లెవెల్లో ఉన్నాయి మునగవు. ఇది నువ్వు కడపలో వచ్చినా కూడా లోతట్టు ప్రాంతం ఏదైనా ఉందంటే గొయ్యల్లే ఉందనుకో అక్కడ మునిగి తోడాలి. నేను చెప్పదలుచుకుంది ఏమిటి అంటే నా అవగాహన మేరకు మొన్న వచ్చిన పెద్ద వర్షం వలన అమరావతిలో నీళ్లు నిలిచినాయి అంటే అది లోతట్టు ప్రాంతం అని నా అభిప్రాయం, చాలామంది మేధావుల అభిప్రాయం కూడా. మీకు నేను చెప్పటం కాదు, మేము అధికారంలో లేకముందు అమరావతి గురించి డిస్కషన్ జరిగేటప్పుడు చాలామంది మేధావులు ఏమన్నారంటే, ఇద్దరు ముగ్గురు మేధావులు, నాకు ఎవరో సరిగ్గా గుర్తులేదు, సబ్జెక్ట్ the correction, Amaravati ప్రాంతానికి గుంటూరు ప్రాంతానికి భూకంపాల ప్రమాదం ఉందని, అమెరికా మొత్తం ఈ అమరావతి ఏరియా అంతా కూడా లోతట్టు ప్రాంతం అని, నల్లరేగడ భూములని, ఇక్కడ పునాదులు దొరకవని, ఇది శ్రేయస్కరం కాదు అనేది కూడా ఉంది. దాన్ని బట్టి బేస్గా చెబుతున్నాను నేను. అది మునిగిందా మునగలేదు, లోతట్టు ప్రాంతం, నల్లరేగడ భూమి, అక్కడ నిర్మాణాలు, వాటర్ వస్తే పోయే ఫెసిలిటీస్, న్యాచురల్ ఫెసిలిటీస్ లేవు. గుంటూరు ఇప్పుడు మునగదు, మీరు గుర్తుపెట్టు. వస్తే ఒక గంట సేపు నీళ్లు రోడ్ల మీద ఉంటాయి, తర్వాత ఫినిష్ అయిపోతాయి, మునిగి పడవలేసుకునే పరిస్థితి ఏమి ఉండదు. Guntur is higher level. Vijayawada కూడా అంతే, బుడమేరు దప్పుకుంటే.
సో నేనేంటంటే అది లోతట్టు ప్రాంతం. అబ్బే ఎన్ని కాదండి, మేము అమరావతిలో కడతాం, కట్టుకోమని ఇంకేముంది, ఆయనకు అధికారం ఇచ్చారు కదా ఐదు సంవత్సరాల పాటు, కట్టుకుంటే కట్టుకోమని ఎవరు కాదన్నారు. But it is not good అని చెప్తున్నాం. చాలామంది చెప్పారు. అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వేసిన కమిటీ కూడా ఏం చెప్పింది? That is not correct అని చెప్పింది కదా, నేను చెప్పింది కాదుగా. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, వైఎస్ఆర్ ప్రభుత్వం చెప్పింది కాబట్టి కక్ష కట్టి చెప్పింది. అమరావతిలో మాకు ఏదో లాభం జరుగుతుందని మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. మూడు రాజధానులు అన్నారు, ప్రజావేదిక కూల్చారు అన్యాయంగా, అది ఒక పెద్ద మహా పాపం, అది కరెక్ట్ అని తేలుతుంది కదా. ఇప్పుడు ప్రజావేదిక కూల్చటం మునిగేది కదా ప్రజావేదిక ఉంటే. మంతెన సత్యనారాయణరాజు గారి పెద్ద బిల్డింగ్ ఎక్కువ మునిగిందా లేదా? ఆయన రోజు మునిగిద్దండి, వరద వస్తే అంటే ఎప్పుడూ మునిగిద్ది. ఒకసారి మునిగితే అర్ధరాత్రి మునిగిపోతే ఏమైపోవాలి అసలు? ఇంకోటి కూడా బఫర్ జోన్లో మళ్ళీ మాకు క్లియర్గా ప్రజలకు అర్థమయ్యేటట్టుగా చెప్తా. కృష్ణానదికి కరగట్టుకు మధ్యనున్న భాగం buffer zone, flood area. Buffer జోన్లో పట్టాలు ఇస్తారు. దేనికి ఇస్తారు పట్టాలు? కేవలం అగ్రికల్చర్ చేసుకోవడం కోసం పట్టాలు ఇస్తారు తప్ప మాకు పట్టా ఉంది ఇల్లు కడతామంటే ఒప్పుకోరు. Even buffer zone in Hyderabad also. Buffer zone అంటే ఆ నది, ఆ నది కదా, ఆ చెరువు, పెద్ద చెరువు, అక్కడ నదులు లేవు కదా, చెరువులు ఉన్నాయి, పెద్ద పెద్ద చెరువులు. ఆ చెరువులు బాగా వరదొస్తే ఏ లెవెల్కి వెళ్తాయో ఊహించి అంతవరకు బఫర్ జోన్ అన్నారు. ఆ బఫర్ జోన్ తర్వాత నువ్వేమైనా చేసుకో. ఆ బఫర్ జోన్లో ఎప్పుడు ఖాళీగా అట్టి పెట్టాలంటే పంటలు వేసుకో, పంట పోతే పెద్ద ప్రాబ్లం లేదు కదా, వరేసుకున్నావు పెద్ద ప్రాబ్లం లేదు. కానీ వేరే నువ్వు ఇల్లు కట్టుకుంటే ప్రాణాలు పోతాయి కదా. అలాంటి బఫర్ జోన్లోనే కదా మన గౌరవ ముఖ్యమంత్రి గారు విజన్ కలిగినటువంటి వ్యక్తి, సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, భారతదేశంలోనే చాలా మేధావి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు నివసిస్తుంది ఆ బఫర్ జోన్లో నది ఒడ్డున. ఇదేం అన్యాయం తప్ప? ఏ అట్లాగే అంటారు మీరు. ఇది న్యాయం అని చెప్పమని ఎవరు నాకు అభ్యంతరం మైక్ ముందుకు వచ్చి ఉంటే తప్పేంటని అడగమనండి.
Sir, what is your expectation from the central government uh, with respect to the flood uh, situation?
Sir, we will see. Just uh, I heard about the central government team is visiting now. What they can say, we'll see. Government has to submit. We have lost uh, so and so, so and so things, so we have give, so grant some amount. First of all, Chandrababu Naidu has to ask, the government has to ask. Then we will say, we are expecting more money to the loss. We are expecting more money from the central government. What Mister Pawan Kalyan said yesterday, that central government is very generic about the state. Mister Modi is very generic about the state. We'll see how generic he is. Generic means not two drops cash here.